ఈ సమయంలో ఒకసారి కమిటీ వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దాసన్న, అదే రీతిగా అలెక్స్, రండి అన్న, వినపడుతుందా మీకు? రారేంటి? టైం లేదు ఇక్కడ. ఈ చక్కటి ప్రోగ్రాం ఇక్కడ జరగటానికి నాకెంతగానో వెన్నుతట్టి ధైర్యపరిచిన ఈ టీంకి దయచేసి సాదరంగా చప్పట్లు కొట్టవలసిందిగా ప్రేమతో తెలియపరుస్తున్నాం. ఈ మీటింగ్ అనుకున్నప్పుడు ఎన్నో ఒత్తిళ్ల మధ్య ఈ మీటింగ్ ప్రారంభించబడింది. సేవకుడికి సేవకుడే శత్రువుగా మారి ఈ మీటింగ్ జరగకుండా చేయాలని ఎన్నో పన్నాగాలు చేసిన దేవుడు తన పని తను చేసుకుంటూనే వచ్చాడు. చాలామంది అంటున్నారు మనోహర్ వైఎస్ఆర్సీపీ, మనోహర్ టీడీపీ అని. మా ఇంటి పేరు వైఎస్ఆర్సీపీ కాదయ్యా, నా పేరు పట్టెం డేవిడ్ మనోహర్. నేను క్రైస్తవుల పక్షాన మాట్లాడటానికి సిద్ధపడుతున్నాను. రాజకీయాల గురించి, రాజకీయ వేదిక గురించి ఇది వేదిక కాదు. ప్రాముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ఈరోజు CMDPF కానీ ఏపీసీపీ కానీ బాధిత క్రైస్తవుల పట్ల నిరభ్యంతరంగా పనిచేసే జేఏసీలో మేము పనిచేస్తున్నాం. ఎక్కడ సమస్య జరిగినా మాకు ఫోన్ చేయకపోయినా, బాధిత క్రైస్తవులు, బాధిత సేవకులు మాకు ఫోన్ చేసి స్పందించకపోయినా నిర్భయంగా మేము వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని వారితో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది CMDPF అని చెప్పడంలో సందేహమేమి లేదు, ఏపీసీపీ అని చెప్పడంలో సందేహమేమి లేదు. ఈరోజు సభాముఖంగా క్రైస్తవ ముఖ్యమంత్రి, క్రైస్తవ ముఖ్యమంత్రి అని చెప్పి క్రైస్తవులని సరిగ్గా పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి, అదే రీతిగా ఈరోజు క్రైస్తవులకు మేలు చేస్తాను అని క్రైస్తవుల ఓట్లు తీసుకొని ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి 15 సంవత్సరాల కూటమిలో కలిసి ఉంటాను, నాకు పదవి అక్కర్లేదు, నాకు బాధ్యతలు అక్కర్లేదు, నాకు ఏదన్నా ఉంటే సరిపోద్దని ప్రయాసపడుతున్న పవన్ కళ్యాణ్ గారికి ఇదే వేదికగా ఒక మాట చెప్తున్నాం. దయచేసి క్రైస్తవుల సమస్యలు త్వరగా పరిష్కరించండి, లేకపోతే రాబోయే రోజుల్లో CMDPF మీకు బుద్ధి చెప్తుందన్న మాట నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అతన్ని పిలిచి అతన్ని ఇబ్బంది పెట్టారు, ఇతన్ని పిలిచి ఇతన్ని ఇబ్బంది పెట్టారు, టీ షాపుల దగ్గర మాట్లాడుకున్నారు, కాఫీ షాపుల దగ్గర మాట్లాడుకున్నారు. ఒక్క మాట చెప్తున్నా, మీరు మాట్లాడుకున్న మాటలు ఈరోజు లైవ్లో అజయ్ బాబు అనే ఫేస్బుక్ ద్వారా వీక్షిస్తున్న 35,000 మంది దైవ సేవకులకు, హిందూ సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా, దైవ సేవకులారా, మనమందరం ఐకమత్యంగా ఉండకపోతే రాబోయే రోజుల్లో మణిపూర్లో జరిగిన గొడవ మరలా చీరాల్లో ప్రారంభించబడిద్దేమో, బాపట్లలో ప్రారంభించబడిద్దేమో, పర్చూరులో ప్రారంభించబడిద్దేమో. మనం ఐకమత్యంగా లేకపోతే పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తే మనకంటూ ఎవరు రారని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈరోజు వీరి అందరిని అభినందిస్తూ అజయ్ బాబు గారి ద్వారా ఈ కమిటీని ఒక్కసారి మీకు పరిచయం చేద్దామని ఆశిస్తున్నాను.
భీమవరపు అలెక్స్ ఈరోజు నుంచి ఏపీసీపీ ఇస్మాయిల్ గారు రావాలి. ఈరోజు నుంచి సిఎండిపిఎఫ్కు బాపట్ల జిల్లా ఇన్ఛార్జిగా భీమవరపు అలెక్స్ గారిని నియమిస్తున్నాం. చప్పట్లు కొడుతూ దయచేసి వారిని బాపట్ల జిల్లా ఇన్ఛార్జిగా భీమవరపు అలెక్స్. అదే రీతిగా నియోజకవర్గ దైవ సేవకుల ప్రెసిడెంట్గా నామా దాసు గారిని నియమిస్తూ ఉన్నాం సిఎండిపిఎఫ్ నుంచి. అదే రీతిగా పాలడుగు వసంతరావు గారిని చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారిని నియమిస్తూ ఉన్నాం, నియోజకవర్గ ఇన్ఛార్జ్. అదే రీతిగా బడుగు ప్రభాకర్ గారిని వైస్ ప్రెసిడెంట్, నియోజకవర్గ వైస్ ప్రెసిడెంట్గా వారిని నియమిస్తూ ఉన్నాం. మాణిక్యరావు గారిని, సలగల మాణిక్యరావు గారిని నియోజకవర్గ ట్రెజరర్గా వారిని నియమిస్తూ ఉన్నాం. వీరందరూ లేకపోతే ఇంత ప్రోగ్రాం నేనైతే ఒక్కడనే చేసేవాడిని కాదు. నాకు ధైర్యం చాలదు. నా వెనకున్న అన్నలందరికీ నా హృదయపూర్వక వందనాలు. నిరంతరం మీరు మనం కలిసి సిఎండిపిఎఫ్ వేదికను ముందుకు తీసుకుని వెళ్దామని ప్రకటిస్తూ ఉన్నాను. ఈ సమయంలో.